Any time local body elections మన కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మినిస్టర్లు డిక్లేర్ చేస్తారు. ఈ ఈ ఈ క్షణం నుంచి మీరు అందరూ అలర్ట్ అయిపోండి. ఇక ఏ ఊళ్ళల్లో ఆ ఊర్లల్లో సర్పంచులు మన గవర్నమెంట్ ఇంకా 3 ఏళ్ళు, ఇంకా తర్వాత 5 ఏళ్ళు, ఇంకా 8 ఏళ్ళు మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో మనం ఉంటున్నాము, మనం ఉంటాం, మనం ఉంటాం. ఓకే, మనం ఉంటాం, మనం ఉంటాం. ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ కానీ, మీనాక్షి నటరాజన్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఎవరి ఎవరి ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారు. ఈ 3 ఏళ్లతో పాటు వచ్చే 5 ఏళ్ళు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండడానికి వాళ్ళ పని మీద వాళ్ళు ఉన్నారు. మనకు డైరెక్షన్స్ ఇస్తారు టైం వచ్చినప్పుడు. కానీ సంగారెడ్డి నియోజకవర్గంలో ఎన్ని గ్రామ పంచాయతీలు ఉన్నాయో అన్ని గ్రామ పంచాయతీలలో మీరు ఖచ్చితంగా గెలిచి రావాలి. గెలిచి వినబడ్డదా లేదా అందరికీ? వినబడ్డ వాళ్ళు చేతులు ఎత్తండి. ఓకే, అందరు గెలిచి రావాలి. రెండవది, 4 జడ్పీటీసీలు, నలుగురు మండల్ ప్రెసిడెంట్లు గెలిచి రావాలి. చేతులు ఎత్తుండి, వినబడ్డదా? గెలిచి రావాలి. 2 మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, 2 మున్సిపల్ చైర్మన్లు గెలిచి రావాలి. చేతులు ఎత్తుండే 2 మున్సిపాలిటీలు. ఓకే, ఇది మీకు ఇచ్చిన లైన్. పైసలు ఎట్లా అని అంటారు, అంతేనా? ఎవ్వరిది వాళ్ళు అప్పు చేయండి. రే మీకు ఇది చెప్తా, మనంతట మనము పైసలు ఖర్చు పెడితే ఎంత గట్టిగా పనిచేస్తామో అర్థమైందా? అర్థమైందా? ఆ జోష్ ఎలాగుంటుంది. అది అప్పులు ఎట్లా కడదామనేది మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో చెప్తాం మీకు మళ్ళీ. ఓకే,
ఇప్పుడు సపోజ్ ఏమంటే మీది 3 పెడతాడా, 4 పెడతాడా, ఆయన డ్యూటీ గెలిపించుకొని రావాలి. ఆయన దగ్గర భూమి ఉంటుంది, గిరివి పెట్టి పైసలు తీసుకొచ్చి గెలిపించుకొని రావాలి. నీతో ఉందా ప్రభు? లేదు. నరసింహారెడ్డి ఉందా? లేకపోతే ప్రవీణ్, బలరాం, సందీప్. ఆల్రెడీ ప్రవీణ్ పరిశాలు ఉన్నాడు, 10 కోట్లు అప్పించిండు నాకు. ఇప్పుడు ఆయన అండర్ గ్రౌండ్ ఆయన ఇచ్చి కూడా 9 ఏళ్ళు అయింది. ఆ 10 కోట్లు పండుగలకే తీసుకున్నాను, దగ్గర పండుగల కోసం తీసుకున్నాను. బలరాం నీ మండలం, కంది మండలం.
రఘు నువ్వు అప్పు ఉందా? చేయగలుగుతావా? ఎవరు ఒకసారి నిలబడి ఈ మండలి వస్తుంది ఉంది కదా, యాద ఉంది నాకు, చిన్న యాద ఉంటుంది నాకు, అట్లే లేదు. ఎలక్షన్లకు నీవు రఘు మీద వేయకుండా, రఘు తట్టుకోలేవు పాపం. నువ్వు రామచందర్ శ్రీరామ్ ఉన్నావా? ఇంకెవరు చేతులు ఎత్తండి. అట్లా కాదు, లేవుండి ఒకసారి. ఎవరు మండల నాయకులు ఎవరు ఇక్కడ? మీ ఇద్దరేనా? మీరు మళ్ళీ కూర్చోండి. నాలుగు మండలాలు. అంజనేయులు అప్పు చేసే అవకాశం లేదు. ఎందుకు లేదు కూడా చెప్తాను, చెప్పాలి. నెక్స్ట్ చెప్పాలి. 2017 సంవత్సరంలో మనం రాహుల్ గాంధీ గారి సభ చేసినప్పుడు మనతో రూపాయి లేదు, మనతో లేదు. నేను అంజనేయులు పరివార దాబా కాడ కూర్చున్నాం. అప్పటికంత 5-6 రోజుల, 5 రోజులు ఉంది, 5 రోజులు ఉంది మాకు. అప్పుడు సభ ఏర్పాటు పైసలు ఇస్తామని స్టార్ట్ అయినాయి ఏర్పాట్లు. మాకు పైసలు దొరుకుతలే, వాడు సామాన్ ఇప్పుతున్నాడు, సేటు ఏమో ఫోన్ చేస్తున్నాడు, సార్ ఎట్లా సార్ వాడు సామాన్ ఇప్పుతున్నాడు మళ్ళీ అంటే, నేను అప్పుడప్పుడు ఏం చేసిన అంటే, నేను నాకు ఎట్లా చేద్దాం అంజనేయులు అంటే, అంజనేయులు అన్నాడు, అన్న మా నాయన భూమి 4-5 ఎకరాలు ఉంది, నా భార్య పేరు మీద చేసిండు, అది ఒక్కటి ఉంది, మరి అమ్మేద్దాం అని ఈయన అన్నాడు. ఈయన 5 ఎకరాల భూమి ఆ రోజు అమ్మినాం. ఇది ఎన్నేళ్ళ ఇప్పటికీ? అది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.